కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi friends, welcome to Aadhan. నేను కృష్ణవేణి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఎక్కువగా సర్చ్ చేస్తున్న టాపిక్ ఏంటంటే భూకంపాలు. తెలుగు రాష్ట్రాల్లో ఈ తెల్లవారుజామున భూ ప్రకంపనలు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే చాలామంది నిద్రపోతున్నప్పుడు అంటే అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంలో వచ్చాయని చెప్తుంటే, చాలామంది మాత్రం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఏడున్నర మధ్యలో అంటే దాదాపుగా రెండు మూడు నిమిషాల పాటు భూ ప్రకంపనలు చూసాము, ఆ వాటిని ఫీల్ అయ్యామని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయితే ఈ ప్రకంపనలు వచ్చిన అనుభూతిని ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు డైరెక్ట్గా కొన్ని ఆబ్జెక్ట్స్ అంటే కొన్ని వస్తువులు పడిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. దీంతో చాలామంది ఏంటంటే టెన్షన్ పడిపోయి ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు. ఎందుకంటే ఆ తీవ్రత అక్కడితో ఆగుతుందా అంటే చిన్న చిన్న వస్తువులు కింద పడిపోయినట్టు మనం ఎన్నో విజువల్స్లో చూసాము. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ భూకంపాలకి సంబంధించిన విజువల్స్ అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. సో ఈ విజువల్స్ని చూస్తుంటే ఆ తీవ్రత అంతటితో ఆగిపోయింది కాబట్టి పర్వాలేదు అని ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆ జరుగుతున్నప్పుడు, భూ ప్రకంపనలు జరుగుతున్నప్పుడు మాత్రం అవి ఇంకా తీవ్రత పెరుగుతుందా అనే ఆందోళనలో ప్రజలంతా కూడా భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే హైదరాబాద్, నల్గొండ, కృష్ణా, ఏలూరు, ఖమ్మం, భద్రాద్రి, వరంగల్, మహబూబాబాద్, కొత్తగూడెం, మణుగూరు, హన్మకొండ, విజయవాడ అంటే ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా భూ ప్రకంపనలు వచ్చినట్టు తెలుస్తోంది. కొన్ని చోట్ల రెండు నుంచి మూడు సెకండ్ల పాటు, నాలుగు సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కొన్ని చోట్ల ఏంటంటే దాదాపుగా పది సెకండ్ల పాటు వాటిని ఫీల్ అయ్యామని చాలామంది చెప్తున్నారు. అయితే మహారాష్ట్రలోని గడ్చిరోలీలో కూడా ఈ భూ ప్రకంపనలు వచ్చాయన్నమాట. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మహారాష్ట్రలో కూడా వచ్చినట్టు కూడా చెప్తున్నారు. అయితే అసలు భూకంపాలు మనకి ఇక్కడ మ్యాప్లో చూసుకుంటే ఇక్కడ కేంద్రీకృతమైన ప్రదేశం మనం చూడొచ్చు. అంటే ఏటూరు నాగారం ఈ అడవులకి దగ్గరలో ములుగు జిల్లాలో ఎక్కువగా ఈ భూ ప్రకంపనలు వచ్చాయి అని చెప్పేసి అక్కడ తీవ్రత కూడా ఎక్కువగా ఉంది అని centre national centre for seismology అధికారులు కూడా చెప్తున్నారు, అంటే శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. అయితే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ములుగు కేంద్రంగా ఈ భూకంపం వచ్చిందని చెప్తున్నారు. రిక్టర్ స్కేల్ పైన ఆ భూకంప తీవ్రత దాదాపుగా మూడు నిమిషాల పాటు వస్తే, రెండు నుంచి మూడు నిమిషాల పాటు వస్తే ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. అయితే ఈ తీవ్రత అంత భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇవి ఎందుకు వస్తున్నాయి అనే విషయానికి కూడా మనం మాట్లాడుకోవాలి. అసలు భూకంపాలు ఎందుకు వస్తాయి అనే విషయం మాట్లాడుకుంటే ఈ భూమి లోపల భూ పలకలు ఉంటాయి, దాన్నే టెక్టానిక్ ప్లేట్స్ అంటారు. ఇవి ఏంటంటే కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల, భౌగోళ స్వరూపం వల్ల ఒక్కొక్కసారి వాతావరణం బాగా వేడెక్కిపోవచ్చు, ఒక్కొక్కసారి బాగా చల్లబడిపోవచ్చు. ఈ భౌగోళిక పరిస్థితుల వల్ల ఏంటంటే ఆ ప్లేట్స్ ఒకదానికొకటి గుద్దుకుంటాయన్నమాట. అలా గుద్దుకున్నప్పుడే భూమి కంపించినట్టు ఆ తీవ్రత అనేది, అంటే గుద్దుకునే ఆ ఫోర్స్ని బట్టి తీవ్రత అనేది రిక్టర్ స్కేల్ పైన నమోదు చేయబడుతుంది అని కూడా చెప్తున్నారు. అయితే ములుగులో భూకంప కేంద్రం ఎక్కువగా అంటే ములుగులోనే ముప్పై ఐదు కిలోమీటర్ల లోతున ఉన్నట్టు కూడా ఈఎంఎస్సి చెప్తోంది. ఈ భూకంపం ఏంటంటే జనరల్గా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఏడు నిమిషాలకు వచ్చినట్టు చెప్తున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల ప్రజలు మాత్రం దాదాపుగా రెండు మూడు నిమిషాలే, కానీ ఏడు ఇరవై ఐదు నుంచి ఏడు ముప్పై మధ్యలో ఈ భూకంప ప్రకంపనలు ఫీల్ అయ్యామని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొన్ని వస్తువులు పడిపోవడం, దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. కొన్ని వస్తువులు పడిపోవడం, కొన్ని ఇళ్లలో సీసీ కెమెరాలు ఉన్నప్పుడు అక్కడ ఒక్కసారిగా భూమి కంపించినట్టు మనం దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూస్తున్నాం. అయితే ప్రజలకు భూమి కంపిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కానీ కొన్ని వస్తువులు పడిపోయినప్పుడు కానీ క్లియర్గా అర్థమైందని కూడా చాలామంది మాట్లాడడం కూడా జరిగింది. అయితే వీళ్ళు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు, అసలు ఇలా ఎందుకు జరిగింది అనేది మాత్రం ఇంకా తెలుసుకోవాలి శాస్త్రవేత్తలు అని చెప్తున్నారు. బొగ్గును తవ్వి తీసే సింగరేణి పరిధిలో ఉండే ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ప్రకంపనలు వచ్చినట్టు తెలుస్తోంది. భూమిలో పలకాలు కదలికల వల్లే ఇలాంటి భూ ప్రకంపనలు వస్తున్నట్టు శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. అయితే ఇది చిన్న భూకంపమే, భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. ప్రజలు కొంత ఉపశమనం పొందారనమాట. అంటే రెండు మూడు సెకండ్ల పాటు అలా కంపించి ఆగిపోవడంతో కొంచెం రిలాక్స్ అయ్యారు. అయితే మున్ముందు మరింత పెద్ద ప్రకంపనలు వస్తే పరిస్థితి ఏంటి, అసలు వస్తాయా అనే టెన్షన్లో కూడా ఉన్నారనమాట. మళ్ళీ భూకంపం వస్తే అది చాలా తీవ్రమైన సమస్య అవుతుందని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎందుకంటే భారీ భూకంపం వచ్చే ముందు చిన్న చిన్న ప్రకంపనలు, అంటే మనం ఈ రోజు ఎలా అయితే చూసామో రెండు మూడు నిమిషాల పాటు, అంటే రెండు నుంచి నాలుగు సెకండ్ల పాటు ప్రకంపనలు ఎలా అయితే చూసామో ఇలాంటి చిన్న చిన్న ప్రకంపనలు ముందుగా మనల్ని ప్రిపేర్ చేస్తాయన్నమాట. అయితే తెలుగు రాష్ట్రాలకు భూకంపాలు రావడం చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలలో భూకంపాలు అసలు పెద్దగా లేవనే చెప్పాలి. దక్కన్ పీఠభూమి కాబట్టి మనకి సేఫెస్ట్ జోన్లో ఉన్నామన్నమాట. దట్టు హైదరాబాద్లో అయితే ఇంకా సేఫెస్ట్ జోన్. తెలుగు రాష్ట్రాల్లో ఈ పీఠభూముల కారణంగా ఏంటంటే సేఫెస్ట్ జోన్, భూకంపాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువ అని చెప్తారు. ప్రధాన కారణంగా ఏంటంటే వీటిలో దక్కన్ పీఠభూమిపై ఉన్నాయి కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు. అయితే ఈ పీఠభూములు ఏంటంటే ఎందుకు దక్కన్ పీఠభూములు చాలా బలంగా ఉంటాయి, అంత త్వరగా ముక్కలయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు. అందువల్లే తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు పెద్దగా రావని క్లారిటీ ఇచ్చేశారు చాలామంది శాస్త్రవేత్తలు కూడా ఇంతకు ముందు క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు వచ్చిన భూకంపాల విషయానికి వస్తే మణుగూరులో భూకంపం పది సెకండ్ల పాటు కంపించిందని చెప్తున్నారు. అలాగే మహబూబాబాద్లో అయితే ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్యన, అంటే దాదాపుగా ఒక నిమిషంలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. అంటే ఐదారు సెకండ్ల పాటు భూ ప్రకంపనం చూసామని చెప్పేసి అక్కడ ప్రాంతాల ప్రజలు చెప్తున్నారు. అలాగే యాదగిరి గుట్టలో పలు ప్రాంతాల్లో అయితే ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకి మూడు నుంచి ఐదు సెకండ్ల వరకు స్వల్పంగా భూమి కంపించింది అని చెప్తున్నారు. అంటే స్థానికులు దీంతోనే అంటే ఏడు మూడు నుంచి ఐదు సెకండ్ల వరకే భూమి ప్రకంపిస్తే స్థానికులు ఎంత, ప్రజలు ఎంత భయపడ్డారో మనం చూసాం. దానికి సంబంధించిన వీడియోస్, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, ఎంత భయపడిపోయారు అనేది అంతా కూడా మనం చూస్తూనే వస్తున్నాం. ఆ ఉదయాన్నే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పడిపోవడంతో ప్రజలకు కూడా ఏమవుతుంది అనేది అర్థం కాక చాలా టెన్షన్ పడ్డారు. అంటే రెండు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో అయితే భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించింది. ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రం ఉన్నట్టు శాస్త్రవేత్తలైతే గుర్తించారు. మెయిన్గా అసలు దీని తీవ్రత ఎక్కడుంది, ఈరోజు ఏర్పడిన భూకంప తీవ్రత, భూకంప కేంద్రం ఎక్కడుంది అంటే ములుగు జిల్లా మేడారంలో. అయితే రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ మూడుగా తీవ్రత భూకంపం వచ్చినట్టు ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మనకి ముందు గతంలోకి వెళ్తే మేడారంలో సెప్టెంబర్ నాలుగున దాదాపుగా యాభై వేల నుంచి లక్షలాది వృక్షాలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. అసలు సుడిగాలి వచ్చిందా అంటే అంత భీకరమైన గాలులకి మేడారంలో ఏటూరు నాగారం అడవుల్లో సెప్టెంబర్ నాలుగున లక్ష వృక్షాల వరకు దాదాపుగా ఒక్కసారిగా కూలిపోవడం అనేది జరిగింది. అంటే సరిగ్గా నాలుగు నెలల తర్వాత ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంపం వచ్చినట్టు కూడా, అంటే ఆ భూకంప కేంద్రం ఇక్కడే కేంద్రీకృతమైనట్టు కూడా సిస్మోలజీ అధికారులు కూడా చెప్తున్నారు. అంటే అప్పుడే సెప్టెంబర్ నాలుగున కొన్ని వృక్షాలు కూలిపోయినప్పుడే చెప్పారు, అప్పుడు భూకంపం వచ్చే ఛాన్సెస్, అవకాశాలు ఉన్నాయి, ఈ సుడిగాల్ని బట్టి ఇప్పుడు జరిగిన పరిణామాల్ని బట్టి భవిష్యత్తులో వస్తాయి అని చెప్పేసి చెప్పారు. కానీ సరిగ్గా నాలుగు నెలల తర్వాత డిసెంబర్ నాలుగు ఇవాళ సెప్టెంబర్ నాలుగున లక్షలాది వృక్షాలు పడిపోయాయి. ఇవాళ డిసెంబర్ నాలుగు, నాలుగు నెలల తర్వాత ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంప కేంద్రీకృతమైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో కూడా పలు సెకండ్ల పాటు భూమి కంపించిందని చెప్తున్నారు. అలాగే జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించింది. అలాగే రాజమండ్రిలో కూడా, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇటు హైదరాబాదు, తెలుగు రాష్ట్రాలు విజయవాడ, రాజమండ్రి, విశాఖ, ఏలూరు ఇలాంటి వాటన్నిటిలో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. అలాగే పెనుగంచిప్రోలు, గంపలగూడెం, పాత తిరువూరులో అయితే ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు కొన్ని సెకండ్ల పాటు ఐదు నుంచి ఆరు సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చాయని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నారు. అలాగే మైలవరం మైలవరం నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి. రెడ్డిగూడెం, నందిగామ, కంచికచర్ల మండలాల్లోనూ స్వల్పంగా భూమి కంపించిందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఏలూరు న్యూజివీడ్లో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. కొన్ని సెకండ్ల పాటు ఇళ్లలో ఉన్న వస్తువులు కింద పడిపోయాము, భూ ప్రకంపనలు ఫీల్ అయ్యాము అని చెప్పేసి భయాందోళనతో రోడ్లపైకి పరుగులు పెట్టినట్టు ప్రజలందరూ కూడా చెప్తున్న వీడియోస్ కూడా మనం పొద్దున్నుంచి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఇక మెయిన్గా తెలంగాణలో ములుగు జిల్లా ఐలవరం అడవిలో భూమి లోపల నలభై కిలోమీటర్ల లోతున ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం ప్రమాదకరమైంది అని చెప్పేసి రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ మూడు తీవ్రత ఏదైతే ఉందో ఈ భూకంపం మాత్రం చాలా ప్రమాదకరమైంది అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాలు వేస్తున్నారు. అయితే ఈ భూకంపానికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే దీని మీద కూడా శాస్త్రవేత్తలు మాట్లాడడం జరిగింది. గోదావరి నది దీనికి ప్రధాన కారణం అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ నదీ ప్రవాహం ఉండడం వల్ల తరచుగా భూకంపాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. అయితే ఈసారి వచ్చిన భూకంపం అనేది కొంత ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే సరిగ్గా సెప్టెంబర్ నాలుగు నాలుగు నెలల ముందు ఎక్కడైతే అడవుల్లో ఏటూరు నాగారం అడవుల్లో దాదాపుగా యాభై వేల నుంచి లక్ష చెట్లు ఒకేసారి సుడిగాలికి పడిపోయాయో అప్పుడే హెచ్చరించారు. అప్పటి నుంచి కూడా నాలుగు నెలల తర్వాత ఈరోజు భూకంప ప్రకంపనలు ప్రజలు చూశారు. అండ్ రిక్టర్ స్కేల్ పైన కూడా ఎక్కువగా ములుగు జిల్లాలో ఆ భూకంప కేంద్రం అంటే భూకంప కేంద్రం కూడా అక్కడే కేంద్రీకృతమైనట్టు కూడా చెప్తున్నారు. ఇక తెలంగాణతో పాటు ఏపీలో కూడా ఇరవై ముప్పై సంవత్సరాల్లో పెద్ద భూకంపాలు ఇవి లేవు. దానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు దక్కన్ పీఠభూమి అవి గట్టిగా ఉండే భూములు కాబట్టి మనం చాలా సేఫెస్ట్ జోన్లో ఉన్నాము. అసలు ఇక్కడ అంటే తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు వచ్చే అవకాశం చాలా తక్కువ. తెలంగాణలో ఏటా మూడు నుంచి నాలుగు తీవ్రత గల భూకంపాలు అరుదుగా వస్తూ ఉన్నాయన్నమాట. అంటే అంత గట్టి భూముల్లో కూడా, గట్టి పీఠభూముల్లో కూడా ఏటా ప్రతి సంవత్సరం అయితే మూడు నుంచి నాలుగు తీవ్రత గల భూకంపాలు అయితే అరుదుగా వస్తున్నాయి. అయితే వీటికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు టెక్టోనిక్ ప్లేట్స్ అటు ఇటు కొన్ని కొన్ని భౌగోళిక స్వరూపం వల్ల, వాతావరణంలో ఉండే మార్పుల వల్ల అటు ఇటు కొంచెం మూవ్ అవుతూ ఉన్నప్పుడు గుద్దుకుంటూ ఉంటాయి కాబట్టి అవే భూ ప్రకంపనలు కల్పిస్తాయి. అది సర్వసాధారణం అని చెప్తున్నారు. అయితే గత ఇరవై సంవత్సరాల్లో నాలుగు పాయింట్ మూడు తీవ్రతతో వచ్చిందే పెద్ద భూకంపం. మరి ఇప్పుడు ఏకంగా ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం వచ్చింది కాబట్టి దీని విషయంలో ఇంకా భవిష్యత్తులో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. సో అలాగే ఈరోజు ఉదయం తెలంగాణలో గడిచిన ఇరవై ఏళ్లలో ఎప్పుడూ నమోదు కానంత స్థాయిలో భూకంపం తీవ్రత నమోదైంది. అంటే ఇక్కడ రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ మూడు తీవ్రత నమోదైనట్టు ములుగు జిల్లాలో అధికారులు అయితే చెప్పారు, వాతావరణ శాఖ అధికారులు. అలాగే ఇక ఇదిలా ఉంటే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా భూమి కంపించిందని కూడా మనకి చాలామంది ప్రజలు చెప్పడం జరుగుతోంది. బోరబండ కానీ, రెహమత్ నగర్ కానీ, కార్మిక నగర్, యూసఫ్ గూడ ఇలాగా కొన్ని ప్రాంతాల్లో, హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏంటంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. అలాగే సికింద్రాబాద్ కానీ, బ్యాగ్ బేగంపేట, హిమాయత్ నగర్, రాజేంద్ర నగర్, హయత్ నగర్ ఇలా ఆ ప్రాంతాల్లో కూడా దాదాపుగా మూడు నాలుగు సెకండ్ల పాటు మాత్రమే భూమి కంపించినట్టు తెలుస్తోంది. అయితే హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో అయితే భూకంపం నమోదైనా కూడా దాని తీవ్రత చాలా తక్కువగానే ఉంది. కొన్నిసార్లు భూకంపాలు సంభవించినట్టు కూడా తెలియకుండానే అవి వచ్చిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనవి దక్కన్ పీఠభూములు, చాలా గట్టి భూములు కాబట్టి అవి వచ్చాయా అనేది కూడా మనం తెలుసుకోలేమన్నమాట. ఆ ఫీల్ అవ్వలేము, ఆ ప్రకంపనలు అనేవి ఫీల్ అవ్వలేము. ఇక అసలు ఇంతకు ముందు జరిగిన భూకంపాలు ఎప్పుడెప్పుడు వచ్చాయి అనేది చూసుకుంటే జనవరి ఇరవై తొమ్మిదిన బీజాపూర్ ప్రాంతంలో రిక్టర్ స్కేల్ పైన రెండు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం నమోదైంది. అలాగే ఫిబ్రవరి నెలలో రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు తీవ్రతతో తాండూర్, రాజూర్, మంధని, నాందేడ్, కొంపల్లి ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. అలాగే మార్చి విషయానికి వసుకుంటే రెండు పాయింట్ ఆరు నుంచి మూడు పాయింట్ ఆరు తీవ్రతతో బాస్మత్, హింగోల్, లాతూర్, పటాన్చెరు ఈ ప్రాంతాల్లో అయితే భూకంపం ఏర్పడింది. ఇక మార్చి తర్వాత ఏప్రిల్కి వస్తే రెండు పాయింట్ ఆరు తీవ్రతతో శేరిలింగంపల్లిలో భూకంపం సంభవించింది. మే నెలలో మూడు పాయింట్ ఒకటి తీవ్రతతో పటాన్చెరువులో భూకంపం సంభవించింది. అలాగే అక్టోబర్ విషయానికి వస్తే తాండూరు, హడ్గాన్ ప్రాంతాల్లో మూడు పాయింట్ నాలుగు నుంచి మూడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం భూమి కంపించింది. ఇక నవంబర్ విషయానికి వస్తే మూడు పాయింట్ మూడు తీవ్రతతో హింగోలి ప్రాంతంలో భూకంపం నమోదైంది. ఇక హైదరాబాద్లో తాజాగా ఈ రోజు నమోదైన భూకంపం తీవ్రత మూడు నుంచి నాలుగు మధ్యలో ఉంది. అంటే మనం ములుగు జిల్లాతో కంపేర్ చేసుకుంటే, ములుగు ఇక్కడ కేంద్రంగా ఉన్న ఐదు పాయింట్ మూడుతో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్లో ఉన్న మూడు నుంచి నాలుగు తీవ్రత అనేది చాలా తక్కువ. అంటే ఇది వచ్చిందా లేదా అనేది కూడా మనకి తెలియకుండా సీసీ కెమెరాల్లో జస్ట్ ఆ ప్రకంపనలు చూస్తే కానీ మనం ఫీల్ అవ్వలేనంతగా ఉందన్నమాట. అయితే తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్న నేపథ్యంలో భూకంప ప్రభావిత భవనాల్లో అక్కడ ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే భూకంపం వచ్చిందో ఆ భవనాల్లో ఉండడం ఎంతవరకు సురక్షితం అనే సందేహాలైతే ప్రజలంతా వెల్లువెరుస్తున్నారు. వాళ్ళలో ఎన్నో డౌట్స్ అన్నమాట. మన దేశ భూభాగంలో అరవై శాతం సిస్మిక్ జోన్లో ఉంది. ఈ పరిధిలో ఎనభై శాతం మంది ప్రజలు జీవిస్తున్నారు. భూకంపం వచ్చినప్పుడు భవనాలు దెబ్బతినడం చూస్తూ ఉంటాం. కొన్ని భవనాలు పైకి చూసేందుకు బాగున్నా కూడా అంతర్లీనంగా ఏదో ఒక బీటలు, మనం విజువల్స్లో చూస్తున్నట్టు బీటలు అనేవి వారడం అనేది జరుగుతుంది. ఇళ్లల్లో కూడా ఎంతవరకు సురక్షితంగా ఉంటాము అనేది చెప్పలేని పరిస్థితి. దానికోసమే స్టాండర్డ్ కోడ్ అనేది అందుబాటులోకి వచ్చిందనమాట. C I S R Central Building Research Institute director, హైదరాబాద్లోని triple I T earthquake engineering research centre మాజీ అధిపతి దీన్నైతే రూపొందించడం జరిగింది. దీంతో భూకంప ప్రభావిత భవనాల్లో నివాసం ఎంతవరకు సురక్షితం అనేది ఆ విషయాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ అక్కడ సేఫ్ కాకపోతే అది మార్చుకోవడం కానీ, లేదంటే వేరే వేరే ప్రాంతానికి వెళ్ళడం కానీ ఇలాంటి జాగ్రత్త చర్యలు ముందుగానే తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా అంటే ఆయా భవనాల దగ్గరికి వెళ్ళి భూకంపం ఎక్కడైతే వస్తుందో అవి వచ్చిన తర్వాత కొంచెం దెబ్బతిన్న భవనాలు కానీ, లేదంటే నార్మల్గా ఉన్న భవనాలైనా ఆ కేంద్రం దగ్గరికి వెళ్ళి మనకి వాటికి సమాధానాలు కూడా ఆన్లైన్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం నింపితే భవన భద్రతా స్థాయి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. భవనం ఎక్కడైనా పాడైందా, పగుళ్ళు ఏమైనా వచ్చాయా, పునాదుల స్థాయిలో కదలిక వచ్చిందా, ఇలా వివిధ అంశాలని కూడా పరిశీలించడం అనేది, అంటే టెక్నాలజీ ఎంత ముందుకు వెళ్ళిపోయిందో మనం చూసుకోవచ్చు. అలాగే దానికి సంబంధించిన ప్రశ్నలకి అంటే క్వశ్చన్స్ ఏమన్నా మనం అడిగినా కూడా ఆన్సర్స్ మనకి కలర్ కోడ్స్ని బట్టి ఆ టెక్నాలజీలో వస్తాయన్నమాట. అందులో ఒకవేళ మీకు వచ్చిన ఆన్సర్లో గ్రీన్ కలర్ ఉందనుకోండి, ఓకే భవనం నివాసానికి చాలా హ్యాపీగా సేఫ్గా ఉంది అని చెప్పాలి. అంటే అదే రెడ్ కలర్ కోడ్లో కనుక మనకి ఆన్సర్ వచ్చిందనుకోండి, అంటే మనం క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు మనకు వచ్చే ఆన్సర్ ఏ కలర్ కోడ్లో ఉంటుంది అనే దాన్ని బట్టి మనం సేఫ్గా ఉన్నామా లేదంటే కొంచెం అలర్ట్గా ఉండాలా, డేంజర్ జోన్లో ఉన్నామా అనేది మనకు తెలియజేస్తుంది అనమాట. ఎక్కడైతే భూకంపం వచ్చిందో ఆ ప్లేస్కి వెళ్ళి మనం టెక్నాలజీని యూజ్ చేస్తే. అలాగే ప్రమాదం జరిగే అవకాశం ఉందని అంటే రెడ్ కలర్లో కోడ్ వస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్తుంది. ఆరెంజ్ కలర్ కోడ్ వస్తే కొన్ని మరమ్మతులు చేయించుకుంటే పర్వాలేదు నివాసానికి ఉండొచ్చు అని చెప్పేసి. ఇలాగా డ్రోన్ టెక్నాలజీతో కూడా సర్వే చేసే పద్ధతులు చాలా వచ్చేసాయి. ఇళ్ళు, విద్యా సంస్థలు, హాస్పిటల్స్, పోలీస్ భవనాలు, అగ్నిమాపక శాఖ భవనాలు, రవాణా సదుపాయాలు ఇవన్నీ కూడా ఈ స్టాండర్డ్ కోడ్ను వినియోగించుకోవచ్చు. అలాగే స్మార్ట్ ఫోన్స్లో కూడా భూకంపాన్ని ముందే పసికట్టొచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున అమెరికాలో కాలిఫోర్నియాలో భూకంపం వచ్చింది. అయితే అది సంభవించడానికి కొద్ది సెకండ్ల ముందే స్మార్ట్ ఫోన్స్లో ప్రజలను భూకంపం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని ఒక హింట్ ఇచ్చేసరికి వాళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారనమాట. అందుకనే ప్రాణ నష్టం కూడా జరగలేదు. సో ఇలాగ మనకి టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత మనం మొబైల్లో కూడా అలర్ట్ అనేది, భూకంపం వచ్చే దానికి మెసేజ్కి సంబంధించి అలర్ట్ అనేది మనం తెలుసుకోవచ్చు. సో మొత్తానికి ఈ రోజు అయితే వచ్చే భూకంపం అనేది అంత భయాందోళన చెందాల్సిన పరిస్థితి అయితే లేదు. కానీ చిన్న చిన్న ఇలాంటి భూ ప్రకంపనలు వస్తాయి అని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. అయితే ఇది ఈ ఐదు పాయింట్ మూడు తీవ్రత అనేది ఇంకా భవిష్యత్తులో దేనికి సంకేతం అంటే మరీ ఇంకా హార్మ్ఫుల్గా ఏదైనా ప్రమాదకరమైన ప్రాణహాని కానీ, ఆస్తి హాని కానీ, ఆస్తి నష్టం కానీ ఏమైనా ఉండే విధంగా భూకంపాలు సంభవిస్తాయా అనేది మాత్రం ఇప్పుడు శాస్త్రవేత్తలు కనుక్కునే పనిలో పడ్డారు.